Praise the lord. తపస్సు కాలంలో 27వ రోజు. ఈరోజు వాక్యము సీరా 35:8 నుంచి 11 వరకు. ప్రభువుకు ఉదారంగా కానుకలిమ్ము, నీ తొలి ఫలమును అర్పించుటలో పిసినారి కావలదు. చిరునవ్వుతో నీ కానుకలు అర్పింపుము, సంతసముతో దశంశములు ఇమ్ము. మహోన్నతుడు నీకిచ్చినట్లే నీవు అతనికిమ్ము. నీ శక్తి కొలది ఉదారముగా ఇమ్ము. తనకు ఇచ్చిన వారిని ప్రభు బహుకరించును, నీకు 7 రెట్లు అదనముగా ఇచ్చును. తరువాతి వాక్యము ఫిలిప్పీయులు 4:18. ఎపఫ్రోదితు మీ కానుకలను నాకు అందించారు. ఇది నాకు సువాసన భరితమైన దేవునికి అర్పింపబడినవి కనుక ఆయనకు ఆమోదయోగము ప్రీతికరమై ఉన్నవి. ధ్యానించుదము. మనకు కలిగినవి ఏవి మన సొంతంగా సంపాదించుకోలేదు, కేవలం దేవుని ఉచితమైన కృపను బట్టి పొందినవి అనే విషయము మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అందును బట్టి స్తుతి స్తోత్ర బలములు సమర్పించుకోవాలి. మన ఈ అర్పణ సమర్పణ అనేది పరిపూర్ణమైనవిగా ఉండాలి. హృదయంతో, పరిపూర్ణ హృదయముతో సమర్పించాలి. ఆబేలుని మనసుతో సమర్పించాలి. దేవునికి అర్పణలు సమర్పించినప్పుడు పేరు ప్రతిష్టల కోసం పొరుగువారు చూచుటకై పొగడ్తలను ఆశించి చేయరాదు. బలిపీఠ సన్నిధికి కానుకలు తెచ్చినప్పుడు నీ సోదరునికి నీ మనస్పర్ధలు లేకుండా చూచుకోవాలనని మత్తయి 5:23లో చెప్పినారు. తనకు ఇచ్చిన వారిని దేవుడు దీవిస్తారు. మనం ఇచ్చిన దానిని 7 రెట్లుగా చేసి తిరిగి మనకే ఇస్తారు. అపోస్తుల కాలంలో చాలామంది వారి ఆస్తులు అమ్మి సువార్త సేవకులకు ఇచ్చినట్లు పరిశుద్ధ గ్రంథంలో చదువుచున్నాము. ఇతరులతో సమాధానపడి తర్వాతే దేవుడు మన అర్పణలు సమర్పణలు అంగీకరిస్తానన్నది మర్చిపోకూడదు. మన అర్పణలు సమర్పణలు ఆబేలుని అర్పణ వలె ఉండాలి, అంతేకాని కయీను అర్పణ వలె ఉండకూడదు. అన్నిటికంటే దేవునికి ఇష్టమైనది మనలను మనం సంపూర్ణముగా ఆయన చేతుల్లో సమర్పించుకోవడం. అటువంటి సమర్పణకు మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. కావున ఈసారి నుంచి మీ యొక్క ప్రతి సంపాదనలో 1 రూపాయి దేవునికి సమర్పించండి. తద్వారా మీరు ఆ యొక్క డబ్బుని మీరు నూరంతలుగా మీరు తిరిగి పొందుతారు. దేవుని చెంతకి తిరిగి మీరు వెళ్ళి మిమ్మల్ని మీరు సమర్పించుకున్నప్పుడు దేవుడు అదే విధంగా మిమ్మల్ని ఎన్నో కృపావరాలతో మిమ్మల్ని ఆశీర్వదించి కాచి కాపాడుతాడు.
చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ఐశ్వర్యవంతుడైన గొప్ప దేవ, మమ్మల్ని ఉంచిన స్థితిని బట్టి వందనాలు, స్తోత్రాలు. కొన్నిసార్లు దశమ భాగం సమర్పించటంలో, ఉదారంగా ఇచ్చుటలో చూపించిన నిర్లక్ష్యం, పిసినారితనం బట్టి క్షమించండి. నాలో ఉదారత, సమర్పణ మనసును దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్. Praise the Lord.